Telugu cinema ఒక పుస్తకం అయితే అందులో తనకంటూ ఒక ప్రత్యేక పేజీ క్రియేట్ చేసుకుంది నిర్మలమ్మ. ఇప్పటి తరానికి ఈవిడ గురించి పెద్దగా తెలియదు కానీ ఒకప్పుడు అసలు నిర్మలమ్మ లేకపోతే సినిమానే లేదు. హీరోకి బామ్మ క్యారెక్టర్ అంటే ఖచ్చితంగా నిర్మలమ్మ ఉండాల్సిందే. అంతటి పాపులారిటీ సంపాదించుకుంది. ఆనాటి తరం హీరోల నుంచి నేటి తరం స్టార్ల వరకు అందరితో కలిసి సినిమాలు చేసింది. అంతేనా, వందల్లో కాదు ఏకంగా 1000కి పైగా సినిమాల్లో నటించి తిరుగులేని నటిగా పేరు సంపాదించుకుంది. హీరోయిన్గా ప్రస్థానం మొదలుపెట్టి ఆపై క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక సంచలనం సృష్టించింది. అమ్మగా, వదినగా, బామ్మగా ఇలా ఎన్నో రకాల క్యారెక్టర్లతో నిర్మలమ్మను తప్ప మరొకరిని ఊహించుకోలేనంతగా తన పాత్రలతో చెదిరిపోని ముద్ర వేసుకుంది. ఒక్క తెలుగులోనే కాదు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ ఇలా పలు భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఇండియాలోనే గొప్ప నటీమణుల్లో ఒకరిగా పేరు సంపాదించుకుంది నిర్మలమ్మ. చనిపోయే వరకు కూడా సినిమాలు చేసింది.
కేవలం
నటిగా మాత్రమే కాదు, నిర్మాతగాను నిర్మలమ్మ పనిచేసింది. రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన చలాకీ మొగుడు, చాదస్తపు పెళ్ళం వంటి సినిమాలు నిర్మించింది. చివరగా నిర్మలమ్మ ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన ప్రేమకు స్వాగతం సినిమాలో నటించింది. సినిమాల గురించి కాసేపు పక్కన పడితే నిర్మలమ్మ పర్సనల్ లైఫ్ ఎలా సాగిందో తెలుసుకుందాం. నిర్మలమ్మ తన సినిమాలు చేస్తున్నప్పుడే తన ప్రొడక్షన్ మేనేజర్ని పెళ్లి చేసుకుంది. అయితే వీరికి సంతానం కలగలేదు. దాంతో కవిత అనే అమ్మాయిని అడాప్ట్ చేసుకుంది. అల్లారు ముద్దుగా పెంచి పెళ్లి చేసింది. ఈమెకి ఒక కొడుకు ఉన్నాడు. ఆయన పేరు విజయ్ మాదాల. ఇక నిర్మలమ్మ మనవడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన విజయ్ మాదాల జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన పడమటి సంధ్యారాగం సినిమాలో నటించాడు. విజయశాంతి హీరోయిన్గా నటించిన ఈ సినిమా కమర్షియల్గా మంచి విజయమే సాధించింది. అయితే విజయ్ మాదాల పుట్టి పెరిగిందంతా అమెరికాలో అవడంతో తెలుగులో ఉచ్చారణ సరిగ్గా రాలేదు. దాంతో తెలుగులో మరో సినిమాలో కనిపించలేదు. Thanks for watching అండి. Please do like and subscribe.